శ్రీకాకుళం జిల్లా కోట బొమ్మాలి మండలం దుప్పులపాడు గ్రామ పంచాయతీ దుప్పులపాడు గ్రామంలో 24వ తారీఖు అనగా ఆదివారం ఉదయం 9 గంటలకు దుప్పటిపాడు గ్రామంలో అల్లు మహేష్ అల్లు లక్ష్మి వారి ఇంట్లో సోమవారం ఉదయం 9 గంటలకు కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఇంట్లో ఉన్నటువంటి బీరువాలో ఉన్నటువంటి బట్టలను బయట విసిరేసి అందులో ఏమీ లేకపోయేసరికి అటుకు మీద ఉన్న సూట్ కేసులో బంగారు ఆభరణాలు తీసుకుని అక్కడే ఇంట్లో నుంచి పెరటి ద్వారం వైపుగా బయటకు దొంగలు వెళ్లిపోయారు. అనుగుణంగా కోడమ్మల పోలీస్ స్టేషన్ యాజమాన్యం దర్యాప్తు చేస్తామన్నారు. ఇంతలో తీసుకెళ్లే వ్యక్తి ఏమి ఆలోచించాడో ఏమో కానీ మరుసటి రోజు ఉదయం అనగా మంగళవారం ఉదయానికి వాడు ఇంటి గుమ్మం దగ్గర ఉన్న కిటికీ దగ్గరికి ఆభరణాలు పెట్టి వెళ్లిపోయాడు. ఆ నిందితులు ఎవరో నాకు కావాలి, ఈరోజు నా ఇంట్లో అయింది ఇదే తప్పు వేరే వాళ్ల ఇంట్లో అవ్వకూడదని ఆవిడ ఆవేదన చెందుతుంది.
ఎడుతుండోడు.
వాడికి అదే పని.
ఇంత బట్టలు కూడా అలా తీసారా మీరు?
ఉండి బట్టలు అందరితో ఉన్నాయి అయ్యా, బయటే పడాను.
తీసి బయట పడాను. అందరూ ఉన్నాయి.
బంగారం కూడా దిల్లే ఉండదా?
బంగారం అందులో ఉండేది, కొట్లో పెట్టినా ఇందులో ఉండేది బంగారం.
ఎన్ని ఎన్ని తులాల బంగారం?
అంతే 10 తులాలు.
10 తులాలు.
వచ్చిన అయ్యా తెల్లవారు 9 గంటల 1 గంట.
మీ ఇంటి పేరు?
మా ఇంటి పేరు అల్లు లక్ష్మణ్.
ఉమ్.
అల్లు లక్ష్మణ్ అయ్యా. నేను తెల్లవారు 9 పనికి వెళ్ళిపోయాను. 1 గంట భోజనంకి వస్తానికి అల్లు పొలాలు అయ్యింది ఇల్లు బంగారం 10 తులాలు ఎత్తుకొని వెళ్ళిపోయాను.
మీకు అందరికీ తెలిసిందే,
ఎవరో ఏంటో తెలుసా మీకు?
ఎవరు ఏడు తెలియదు,
2014-19లో ఈ రాష్ట్రంలో
ఎవరి మీద అనుమానం ఉందా?
అనుమానము లేదు నాకు.
ఉమ్.
పార్కులు కావచ్చు, సెక్రటేరియట్ కావచ్చు, వాటర్
మీరు ఉదయం ఎన్ని గంటల పనికి వెళ్ళారు?
తెల్లవారు 9కి
బాడీస్ కావచ్చు, లేదా స్కూల్స్లో
మీకు జరిగింది ఎన్ని గంటలప్పుడు తెలుసా?
మాకు 12:45 గంట తెలుసు.
చిన్న ఎక్విప్మెంట్ కావచ్చు,
ఎవరు చెప్పారు?
మా బాబే వచ్చినాడు
మాటలతో కాకుండా
ఉమ్.
బండి వేసుకొని.
చేతులతో చేసాం ఆ రోజు.
పోలీసులు ఫిర్యాదు చేశారా?
చేసినాం,
కానీ గత ప్రభుత్వం
ఉమ్.
కంప్లైంట్ ఇచ్చినాం,
వాటిలన్నింటినీ నిర్వీర్యం చేసేసింది.
స్టేషన్కి మీరు వెళ్ళారా?
స్టేషన్కి వెళ్ళాం.
ఎస్ఐ గారు ఏం చెప్పారు?
ఎస్ఐ గారు అంతే కంప్లైంట్ రాసుకున్నారు.
ఆ రోజు
ఉమ్.
వచ్చినారు అందరూ, చెక్ చేసినారు.
2014-19లో నేను మినిస్టర్ అయిన తర్వాత
ఉమ్.
చేసి చెప్తామనేసి అన్నీ చూసినారు, ఫింగర్ ప్రింట్లు గట్రా తీసినారు.
నా ఆధ్వర్యంలో ఉన్న ఆ రోజు.
ఉమ్.
తెల్లవారి మళ్ళీ రాయండి అని అన్నారు. రాత్రి వేసేస్తారని చెప్పినారు.
ఉమ్. ఉమ్.
ఊర్లోటోలేనా అని అన్నారు.
మీరు తెల్లవారు పనికి వెళ్ళే ముందు మీరు తాళం వేసుకుని వెళ్ళారా?
తాళం వేసుకుని వెళ్ళాం.
ఉమ్.
తాళం వేసుకుని వెళ్ళాము. తాళం కప్పలేదు, ఎక్కడ తాళం అక్కడే ఉంది.
ఉమ్.
బీరువా మొత్తము చీరలు మొత్తం విసిరారు.
ఉమ్.
విసిరేసి ఇంటంట పరిచేసి కొట్టు ఎక్కిపోయి కొట్టులో దొట్టుకుని వెళ్ళిపోయారు.
కొట్లో దేనిలో ఉన్నావు? సూట్ కేసులో ఉన్నా?
సూట్ కేసులే ఉంది.
కుండలో పెట్టావా లేకపోతే?
సూట్ కేసులో పెట్టినాం. సూట్ కేసుకి తాళం వెళ్ళి 10 తులాలు,
ఎన్ని తులాల బంగారం? 10 తులాలు ఏమేమి ఉన్నాయి ఇందులో?
నక్లీసు, గొలుసు, బంగారం ముక్కలు, చెవిట్లోని 2 జతలు, చిన్న చైన్ ఒకటి, తాడు.
ఉమ్. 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 మొత్తం కలిసి 10 తులాలు.
మళ్ళీ ఇప్పుడు అవన్నీ మీ పోలీస్ కంప్లైంట్ ఇవ్వగానే అవన్నీ దొరికిపోయాయా?
దొరికిపోయేవి. తెల్లవారు లేచి ఇవతల అరుగు మీద పెట్టాను. ఎప్పుడు పెట్టారో తెలీదు. నేను లేచి వెళ్తాడికి అరుగు మీద ఉన్నాయి.
అవి ఇప్పుడు చూసారా అవి?
ఇప్పుడే చూసాము. మళ్ళీ పోలీసు వాళ్ళు తీసుకెళ్ళినారు.
చూసినప్పుడు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా?
కరెక్ట్గా ఉన్నాయి.
ఏమైనా తేడా ఉన్నాయా?
ఏమైనా తేడా లేదు.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
కరెక్ట్గా ఉన్నాయి.
అవి చూసినందుకు మీకు ఆ విషయం జరిగినందుకు మీకు ఎలాగనిపించింది ఇంట్లో వచ్చేటప్పటికి?
ఎలాగంటే మాకు ఏట్లాగా లేదయ్యా, మరి ఎప్పుడు జరగలేదు కదా, జరగలేదు. వస్తాడికి మరి గుండె ఆల్టేటిపోయి మరి ఏడు తరుణం వర్ణం ఏటి అందలేదు. అందక ఏం చేతం ఏం చేతం అన్నట్టు అయిపోయింది.
వాళ్ళు ఇంట్లో వచ్చారా, ఈదులో వచ్చారా, పెరట్లో వచ్చారా?
ఈ ఎలాగొచ్చినారని తెలియదు. మొత్తం తలుపులు తీసే ఉన్నాయి అయ్యా.
తీసి ఉన్నాయి.
మా అజ్జకి
మీకు ఎవరిపైన అనుమానం ఉందా?
ఎవరి మీద అనుమానం లేదు సార్.
ఎవరైనా తెలిసిందా పని?
ఎవరైనా తెలలేదు.
ఏదో దేవుడి దేవుడు మీ వస్తువు మీకు దొరికిపోయింది.
మా వస్తువు మాకు వేసాను ఇదే చాలా రాత్రి నిద్ర లేదు, 2 రోజులైనా ఇది లేదు.
పోలీసులకి ఎంక్వైరీ పెట్టమంటాను.
అంతే. పోలీసు వాళ్ళకు చెప్పితే ఇప్పుడు ఎవరని క్యారెట్ మనకు తేలాల. క్యారెట్ ఇవాళ నా ఇల్లు అయింది, రేపు మరకలు అవుతుంది.
నీ మీద పగతో చేశారా వాళ్ళు? ఇంతకుముందు దొంగతనం పగ
మరి ఏటని చేశారని నాకు తెలీదు. పగతని చేసినారో మంచిగా చేసినారో ఎలాగని నాకు తెలీదు.
ఎవరితో నీకు డిస్కషన్లు ఉన్నాయా?
లేవు, ఎవరితోని లేవు. మనకి ఎప్పుడు పనే, ఎక్కడ పని ఉందని వెళ్ళిపోవడమే.